Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోందా తుఫాను సృష్టించినటువంటి ప్రకంపనలు రాష్ట్రంలో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మోందా తుఫాను వలన నష్టపోయినటువంటి అనేక మంది నిరాశ్రులైనటువంటి అనేక మంది ప్రజలకు, రైతులకు అపన్న హస్తం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా? చుట్టూ నీరు, కంటి నిండా కన్నీరు. తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాంతాల దుస్థితి ఇది. హడలెత్తించిన మోందా తుఫాను దాటికి ఏపీలోని శ్రీకాకుళం మొదలు తిరుపతి దాకా జనజీవనం అస్తవ్యస్తమైపోయింది. తుఫాను తీవ్రతను ముందే గుర్తించి ఏపీ సర్కారు తన తగిన జాగ్రత్తలు తీసుకోవడంలో విఫలమైందని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. మిన్ మింటిని మంటిని ఏకం చేస్తూ కురిసిన వానకు ఇరవై రెండు జిల్లాల్లో నాలుగు వందలకు పైగా మండలాలు ప్రభావితమయ్యాయి. ప్రాథమిక అంచనాల మేరకే నాలుగు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, ఇతర ఉద్యాన పంటలు నాశనమయ్యి రైతులు గగ్గోలు పెడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఆదుకునే పరిస్థితిలో ఉందా అంటే చూడాలి మరి. తెలంగాణలో హైదరాబాద్, నాగర్ కర్నూలు, ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ వంటి చోట్ల కుండపోత వర్షాలు కురిశాయి. ముఖ్యంగా ఎడతెగని వర్షాలు పలు తెలంగాణ జిల్లాల్లో వరి పైరును నేలకు ఒరిగేలాగా చేశాయి. పెద్దపల్లి, కామారెడ్డి, నంద్యాల వంటి మార్కెట్ యార్డర్లో మార్కెట్ యార్డ్లో ఆరుపెట్టినటువంటి పల సహాయం వరద పాలైంది. కొన్ని చోట్ల కళ్ళల్లోని ధాన్యం తడిసి ముద్దైంది. వరి రైతులు వడ్లను కోసి రోడ్ల మీద ఆరపోస్తే ఆరుగాలంలో వచ్చిన వర్షం వలన తడిసి మొలకలెత్తిపోయాయి. ఆరుగాలం రెక్కలు ముక్కలు చేసుకుని సరైన ఆదాయం లభించక అన్నదాతలు ఇప్పటికే అల్లాడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా వారు నివసించే ప్రాంతం నుంచి ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్ళిపోతూ ఇతర రాష్ట్రాల్లో బెంగళూరు, హైదరాబాద్, ముంబై లాంటి ప్రాంతాలకు వెళ్ళి బిల్డింగ్ల దగ్గర వాచ్మెన్ల డ్యూటీగా పని చేసే సంగతి మనం చూస్తూనే ఉన్నాం. తరచూ కొరచాచుకొస్తున్న ఈ ప్రకృతి విపత్తుల వలన వారిని మరింత రైతులను కొంగదీస్తూ ఉన్నాయి ఈ తుఫాన్లు. వరుణుడి ప్రతాపానికి సర్వము కోల్పోయి నిర్వేదంలో మునిగిపోయిన రైతన్నలకు ప్రభుత్వాలు అండగా నిలవలసినటువంటి బాధ్యత ఉందా లేదా? పంట నష్టాలను శాస్త్రీయంగా మదింపు వేసి వేగంగా పరిహారం అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందా లేదా? ప్రస్తుత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత వడివడిగా రైతులకు నష్టపరిహారం అందిస్తుందా అనేది చూడాలి. విపరీతమైన వర్షం, ఈదురుగాలుల దాటికి గుంటూరు, కృష్ణా, ప్రకాశం, కోనసీమ తదితర జిల్లాల్లో భారీ వర్ష వృక్షాలు నెలకొలిగాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు టౌన్లో మంగమూరు కాలేజీలో ఆరు అడుగుల ఫీట్ల వరద నీరు వచ్చిందంటే ప్రకాశం జిల్లాలో మోందా తుఫాన్ ఏ విధమైనటువంటి బీభత్సం సృష్టించిందో గుర్తించాలి. విద్యుత్ స్తంభాలు కూలిపోయి ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిని ఎన్నో ప్రాంతాల్లో చిమ్మ చీకట్లు అలుముకున్నాయి. కాలనీలన్నీ ఇప్పటికీ కూడా కారు చీకట్లోనే విలవిలలాడిపోతూ ఉన్నాయి. చాలా చోట్ల లోతట్టు ప్రాంతాల్లోకి చేరిన వరద నీరు ప్రజలను కట్టుబట్టలతో మిగిలేటట్టు చేసింది. పలు ప్రాంతాల్లో పాతకాలం నాటి ఇల్లులు నేలమట్టమై కుటుంబాలు రోడ్డున పడ్డాయి. భీకర వర్షాలకు రోడ్లు కొట్టుకుపోయి కల్వర్టులు దెబ్బతిని రాకపోకలు స్తంభించిపోయాయి. ముఖ్యంగా రాకపోకలు స్తంభించిపోయి తెలిసో తెలియకో లారీలు, వ్యాన్లు ఆ నీటిలో రావడంతో నీటి ద్వారానే కొట్టుకొని పోయి డ్రైవర్లు దొరకని పరిస్థితి కూడా ఉంది. ఏపీలో వందల కిలోమీటర్ల మేర ఆర్ఎన్బి రోడ్లు ధ్వంసమైపోయాయి. తుఫాను ప్రభావిత జిల్లాల్లో జనజీవనం త్వరగా గాడిన పడే విధంగా ప్రభుత్వాలు క్రియాశీలకమైనటువంటి చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి. వరద నీరు వరద నీరు నిలిచిన ప్రాంతాల్లో అంటువ్యాధులు ప్రబలకుండా అప్రమత్తంగా మెలగాలి. ప్రభుత్వం తోడుగా వివిధ సంఘాల వాళ్ళు కూడా, స్వచ్ఛంద సంస్థలు కూడా ప్రజలకు అండగా నిలబడాలి. పరిశ్రమలు, ప్రైవేట్ ఆసుపత్రులు సైతం బాధిత ప్రజానీకానికి తమ వంతు తోడ్పాటును అందించాలి. ముఖ్యంగా రాజకీయ పార్టీలన్నీ సహాయ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ నిరాశ్రయులైనటువంటి రైతులకు, అనేక మంది ప్రజలకు అందరూ తోడుగా ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వం ఏ విధమైనటువంటి సహాయం ఈ ప్రజలకు అందిస్తుందో చూడాలి. స్వామి వివేకానంద ఉద్ఘాటించినట్లు దిక్కుతోచని స్థితిలో ఉన్న అభాగ్యులకు చేతనంత సహాయం చేయడం దైవారాధనతో సమానం. మానవ సేవను మాధవ సేవగా పరిగణించి ప్రస్తుతించడం భారతీయ సాంస్కృతిక ఔన్నత్యం. దాన్ని మరోసారి లోకానికి చాటుతూ తుఫాను పీడిత ప్రాంతాల్లో ప్రజలను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. కుండపోత వాన కకలావికలమై ఆకలి దప్పులతో అల్లాడిపోతున్న నిరాశ్రయులకు ఆహారం, మంచినీరు, ఇతర నిత్యావసర వస్తువులు సమకూర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందా? మరి ప్రభుత్వం ఆ దిశగా అడుగులకు వేస్తుందా? బాధితులకు ఈ సర్కారు పూర్తిగా సహాయం చేసేలా లేదా అనేది చూడాలి. చల్లపల్లి వంటి చోట్ల రోడ్డుకు అడ్డంగా పడిన భారీ వృక్షాలు తొలగించడం తదితర పనుల్లో స్థానిక సామాజిక కార్యకర్తలు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా భాగస్వాములు అవుతున్నారు. ఆ సేవా స్ఫూర్తి వెలుగులు విస్తృతం కావాలి. కష్టాల వరదలో కూరుకుపోయిన సాటి వారి పట్ల మానవీయతతో స్పందించడం, వారికి వీలైనంతగా సహాయపడటమే నిజమైన దేశభక్తి అనేది అందరూ గుర్తించాలి. ముఖ్యంగా మోందా తుఫాన్ సృష్టించినటువంటి బీభత్సం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతన్నలకు కళ్ళల్లో రక్తాన్ని తెప్పించిందని చెప్పొచ్చు. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఇన్సూరెన్స్ చేసిన వారికి, చేయని రైతులకు అందరికీ కూడా వరద బాధిత సహాయం అందించాల్సిందిగా అందరూ కోరుతా ఉన్నారు. మరి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేసి నిరాశ్రయులైనటువంటి ప్రజలందరికీ సహాయం చేస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.